ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ప్రతిరోజు ముఖ్యమైన పనుల మీద బయట వెళ్ళేటప్పుడు ఆ పనులు అయిపోవాలి, మనకు ఆ రోజు కొంచెం బాగుండాలి, పాజిటివ్గా ఉండాలి అని అనుకుంటే మీరు ముందుగా ఏం చేస్తారంటే ఒక చిన్న డబ్బాలో బెల్లం, అది ఏ బెల్లమైనా పర్వాలేదు, పటిక బెల్లమైనా బెల్లమైనా ఈ రెండిట్లో ఏమైనా పర్వాలేదు, వీలైనంత వరకు బెల్లం. ఈ బెల్లానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎప్పుడైనా ఏదైనా నిద్ర చేసిన తర్వాత దేవుడికి ఏది పెట్టకూడదు, కానీ ఒక బెల్లం మాత్రమే పెట్టచ్చు. ఎందుకంటే అది నిద్ర చేసినా దానికి ఆ శౌచం ఉండద్దు. బెల్లానికి చాలా ప్రత్యేకత ఉంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న డబ్బాలో, అది ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఏదైనా కానీ, చిన్న చిన్న బైట్స్, అంటే మన నోట్లో పట్టేంత చిన్న ఒక ఇంచు బెల్లం ముక్కలు కట్ చేసి మీరు వెళ్ళేటప్పుడు, అంటే అనుకూలంగా ఉండే, మర్చిపోతాం మనం, మళ్ళీ ఎక్కడంటే అక్కడ పెట్టేసుకుంటే మర్చిపోతాం, బీరువాలో పెడితే మర్చిపోతాం వాటిని. మీరు వెళ్ళేటప్పుడు మీ డోర్కి కుడివైపున ఆ డబ్బా ఒకటి చిన్న చిన్న బైట్స్ బెల్లం ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. మీరు వెళ్ళేటప్పుడు గుమ్మం దగ్గరికి వెళ్ళే ముందు ఒక బెల్లం ముక్క తీసుకుని మీరు నోట్లో వేసుకొని మీరు ఆ రోజు పని మీద బయట వెళ్ళండి. ఆ బెల్లం ముక్క ఎంత తీయగా ఉంటుందో మీరు వెళ్ళే పని కూడా అలా అయిపోతుంది. అది డ్యూటీ కానీ పని కానీ జాబ్ కానీ ఏదైనా కావచ్చు. ఆ రోజు మనకు బాగా సంతోషంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఓ చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళచ్చు. గురువుగారు మాకు షుగర్ ఉంది, ఓ చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే మనకు దానివల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ షుగర్ కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఫస్ట్ మనకి ఇక్కడ బాగుండాలి, ఇది బాగుంటే అన్నీ బాగుంటాయి. మనం ఏదైనా పాజిటివ్గా ఆలోచించాలి. ఆలోచించడం నెగిటివ్గా ఆలోచించామనుకో నెగిటివ్గానే ఉంటుంది. మనం చేసే పని కానీ మన ప్రవర్తన కానీ మనం ఆలోచించే ఆలోచన బట్టే ఉంటుంది. ఫస్ట్ మీ జీవితం గురించి మీరు ఆలోచించాలి. నా జీవితం నాకన్నా ఎవరికి ఇంపార్టెంట్ లేదు, విష్ the same మీరు కూడా అంతే. అలాగా ఓ చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుని మీరు పని మీద బయటికి వెళ్తే ఆ పని హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. కృష్ణార్పణ.